దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు అత్యంత ప్రియమైన స్నేహితులారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మరొక వీడియో ద్వారా పరిశుద్ధాత్ముని యొక్క ప్రాముఖ్యత నేటి క్రైస్తవ సంఘములో, నేటి దేవుని భక్తుల యొక్క జీవితాల్లో పరిశుద్ధాత్ముని యొక్క ప్రాముఖ్యత ఎంత అవసరమైందో, పరిశుద్ధాత్మ లేకుండా, పరిశుద్ధాత్మ కార్యాలు, పరిశుద్ధాత్మ శక్తి లేకుండా మరి ప్రియులారా మనం ఎలాగా మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ భక్తికి ఉపయోగం లేదనే విషయాన్ని మరి ఈ యొక్క వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక విషయాన్ని గమనించాలి. పరిశుద్ధాత్ముడు లేడు, పరిశుద్ధాత్మ కార్యాలు లేవు అనేటువంటి బోధకులు, విశ్వాసులు పరిశుద్ధాత్ముని కార్యాలు, పరిశుద్ధాత్ముని యొక్క వరములు, ఫలములు మరి అంగీకరించలేని వారు మరి సమాధానం చెప్పవలసిన విషయం, మరి ప్రశ్నలు మరియు కొన్ని సమాధానాలు ఈ వీడియో ద్వారా మరొక వీడియో నేను చేస్తున్నాను. ప్రియ దేవుని వారులారా గమనించండి. మరి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనంలో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం జాగ్రత్త గమనించండి. ఈరోజు పరిశుద్ధాత్ముడు లేడు, పరిశుద్ధాత్మ కార్యాలు లేవు అని ఎవరైతే బోధకులు మరి సేవకులుగా పిలువబడిన వారు మరి బోధిస్తున్నారో, వీడియోస్ చేస్తున్నారో, మరి వారి విషయాలను మరి అనేకులు నమ్మి అవే నిజమనుకుని పరిశుద్ధాత్ముని యొక్క మరి కార్యాన్ని, పరిశుద్ధాత్ముని మరి ప్రియులారా తప్పుపడుతున్నటువంటి మనుషులు అనేకులు ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుంది, దేవుడు ప్రభు ఏం చెబుతున్నాడు, లేఖనాల ఆధారంగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మరి మీకు చూపించాలని నన్ను ప్రేరేపించారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనంలో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నారు. ఏంటనగా, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడునో యేసు ప్రభు అని చెప్పలేడనియో నేను మీకు తెలియజేయుచున్నాను. Praise the Lord. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని వర్లరా, అపోస్తులుడైనటువంటి పౌలు గారు మరి కొరింథీ సంఘానికి రాస్తూ ఆయన మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి దైవజనుడు అపోస్తులుడైన పౌలు చెప్తున్నారు, మరి ప్రియులార, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడునో యేసును ప్రభువుగా అంగీకరించలేరు. అవును ప్రియ దేవుని సంగమా, ప్రియ మరి నా తోటి సేవకులారా, మరి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు లేకుండా యేసుక్రీస్తునే అంగీకరించలేరంటండి. అంటే యేసుక్రీస్తును మనం అంగీకరించాలంటే ఒక అన్యజనుడు కానీ, ఒక మరి నామకార్థ క్రైస్తవుడు కానీ, లేదా పుట్టు క్రైస్తవులు కానీ ఎవరైనప్పటికీ యేసుక్రీస్తును ప్రభువుగా అంగీకరించి వారు తెలుసుకోవాలంటే వారికి ఎవరు కావాలి అంటే పరిశుద్ధాత్ముడు కావాలి. పరిశుద్ధాత్మ సహాయం లేకుండా, పరిశుద్ధాత్మ సాన్నిధ్యం అతనికి సహాయం లేకుండా యేసు ప్రభువును దేవుడిగా గుర్తించలేరు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు మరి నేటి దినాల్లో ఉన్న సేవకులు మరి ప్రియులారా పేర్లు చెప్పను కానీ అనేక మంది ఈ రోజున సేవకులుగా పిలువబడుతున్న వారు పరిశుద్ధాత్ముడు లేడు, పరిశుద్ధాత్మ కార్యాలు నేటి దినాల్లో లేవు, ఆగిపోయాయి అనేటువంటి బోధలు చేస్తున్నారు. వారు గమనించాలి, దేవుని వాక్యంలో ప్రభు అంటున్నాడు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం అంటున్నాడు, పరిశుద్ధాత్ముడు లేకుండా ఎవడనో యేసు ప్రభు అని చెప్పలేడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. Praise the lord. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ఎన్ని గొప్ప బోధలు చేసినా పరిశుద్ధాత్మని యొక్క సహాయము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ, పరిశుద్ధాత్మ శక్తి లేకుండా ఎంత తెలివైన బోధలు చేసినా, ఎంత గొప్ప బోధ చేసినా ప్రియమైన దేవుని వారులారా, యేసుక్రీస్తును ఒక అన్యుడు కానీ, ఒక నామకార్థ క్రైస్తవుడు కానీ, ఒక నామకార్థంగా జీవిస్తున్న మారు మనసు పొందని వ్యక్తి మారలేడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రాముఖ్యత ఈ దినాలలో కూడా ఎంత ప్రాముఖ్యమైనదో ఈ వీడియో చూస్తున్న సేవకులు, విశ్వాసులు, దైవ జనాంగం గమనించాలి. పరిశుద్ధాత్మ సహాయం లేకుండా ఎవరు యేసుక్రీస్తును ప్రభువుగా అంగీకరించలేరు. అంటే పరిశుద్ధాత్మని యొక్క సహాయము మరి ప్రియులారా ఎల్లప్పుడూ కూడా కోరదగినది. పరిశుద్ధాత్ముడు ఈ నేటి దినాల్లో ఉన్నటువంటి అబద్ధ బోధకులు లేదా మరి దేవుని యొక్క మాటలు బోధిస్తున్న వారు గమనించాలి, పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు ఎన్ని బోధలు చేసినా ఒక వ్యక్తి కూడా మారడు. నీ వాక్చాతుర్యం, నీ జ్ఞానము, నీ యొక్క అందచందాలను బట్టి, వాక్చాతుర్యాన్ని బట్టి ఎవరు కూడా యేసు ప్రభువుని దేవుడిగా అంగీకరించరు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో నాకు చాలా వాక్చాతుర్యం ఉంది, ఎవరినైనా నేను తిట్టేయగలను, ఎవరినైనా నేను ప్రశ్నించగలను, ఎవరితోనైనా నేను డిబేట్ చేయగలనని రకరకాలుగా అనేక మంది సేవకులుగా పిలువబడుతున్న వారు వీడియోస్ చేస్తూ ఒకరినొకరు తిట్టుకుంటూ, ఒకరికొకరు కొట్టుకుంటూ గందరగోళం క్రైస్తవులను, క్రైస్తవ మరి సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని గందరగోళాన్ని గురి చేస్తున్నటువంటి నేటి సేవకులు గమనించాలి. పరిశుద్ధాత్ముడు లేకుండా, పరిశుద్ధాత్మ వరములు లేకుండా, పరిశుద్ధాత్మ ఫలములు లేకుండా, అసలు పరిశుద్ధాత్ముని యొక్క సహాయం లేకుండా నువ్వు ఎంత జ్ఞానంతో బోధించినా, ఎంత తెలివితేటలు, టెక్నాలజీలు, ఎన్ని మ్యాజిక్లు, లాజిక్లు ఉపయోగించినా యేసు ప్రభువుని ఒక అన్యుడు అంగీకరించినట్లుగా చేయలేరు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలి.
ఈరోజు పరిశుద్ధాత్ముడు లేడని, పరిశుద్ధాత్మ కార్యాలు లేవని, కృపావరాలు లేవని ఎవరైతే బోధిస్తున్నారో గమనించాలి. ఈ రోజున సేవకులుగా పిలువబడుతున్న వారు, విశ్వాసులుగా పిలువబడుతున్న వారు దేవుడు వారి వారి యొక్క మరి సామర్థ్యము చొప్పున వారి వారి పిలుపుని బట్టి ప్రభు వాడుకుంటున్నాడు. ఒకరిని చూసి ఒకరు మరి ఆ పిల్లి వాతలు పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మరి దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పిలుపుతో ఆయన పిలుచుకొని మరి ప్రియులారా, పంచవిధ పరిచర్యలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. 5 రకాల పిలుపులు ఉన్నాయి. ఈ 5 రకాల పిలుపులను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు వారి వారి యొక్క శక్తి సామర్థ్యములను బట్టి ప్రభువు వారికి అనుగ్రహించిన ఆత్మ కొలది దేవుడు వారిని వాడుకుంటాడు. ఒక్కొక్కరిని ఒక్క రీతిగా వాడుకుంటాడు. మరి ఎందుకు గందరగోళం అవుతున్నారు ఈ రోజున క్రైస్తవ సమాజం? ఎందుకు ఒకరినొకరు కొట్టుకుంటున్నారు? ఎందుకు ఒకరినొకరు దూషించుకుంటున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త కాదు, కానీ సమాధానానికి కర్త. గమనించండి ప్రియా దేవుని సంగమా, ప్రియా దేవుని వార్లారా, ప్రియ సేవకులారా, తోటి ఆ జత పని వార్లారా గమనించండి. పరిశుద్ధాత్ముడు లేకుండా ఎవరు ఎన్ని బోధలు చేసినా అన్యజనులు మారు మనస్సు పొందని వారు ఎవరైనప్పటికీ యేసుక్రీస్తుని అంగీకరించలేరు. కొంతమంది యేసుక్రీస్తే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కాదండి. కొంతమంది యెహోవాయే దేవుడు, కుమారుడు దేవుడు కాదండి. కాదు, పరిశుద్ధాత్ముడు లేకుండా యేసుక్రీస్తుని కానీ తండ్రి అయిన దేవుని కానీ ఎవరు కూడా ప్రభువుగా దేవుడిగా అంగీకరించలేరు. రెండో విషయం ప్రియులారా, దేవుని వాక్యంలో మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో మరొక విషయం నేను మీకు చూపిస్తున్నా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో మంచి విషయాన్ని మరొక మాట ప్రభు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు. దేవుని ఆత్మ లేకుండా ఎంతకాలం బోధ చేసినా, దేవుని ఆత్మాభిషేకం, పరిశుద్ధాత్మాభిషేకం లేకుండా ఎంతకాలం బోధించినా, ఎంతకాలం ప్రభు యొద్దకు వెళ్ళినా, ఎంతకాలం ప్రభువును వెంబడించినా, మారు మనస్సు పొంది పరిశుద్ధాత్మ పొందకపోతే వారు దేవుని కుమారులే కాదంటే, వారు దేవునికి సంబంధులు కాదు.
క్రీస్తు ఆత్మ లేకుండా ఎవడు కూడా దేవుని సంబంధి కాడు. దేవుని పిల్లలుగా పిలువబడాలంటే ముందు దేవుని ఆత్మ పొందుకోవాలి. పరిశుద్ధాత్మ లేదు, పరిశుద్ధాత్మ ఈ దినాల్లో పనిచేయట్లేదని వారు గమనించండి. ఈ వాక్యానికి ప్రియులారా జాగ్రత్తగా గమనించండి. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు. దేవుని ఆత్మ లేకుండా, పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ఈరోజు నీవు దేవుని బిడ్డగా అంగీకరించబడవు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో నాకు వాక్య జ్ఞానం ఉంది, లేకపోతే నాకు చాలా జ్ఞానం ఉంది, చాలా అందచందాలు ఉన్నాయి, చాలా డబ్బు ఉంది, లేకపోతే పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అనేక మందిని నేను పక్కదోవ పట్టించగలిగిన జ్ఞానం నాకుంది, వాక్యాన్ని వక్రీకరించేస్తాను అని ఒకవేళ అనుకుంటే అది చాలా తప్పు. దేవుని ఆత్మ లేకుండా దేవుని బిడ్డగా పిలువబడలేరు. అందుకే అన్నాడు, ప్రియ దేవుని వారులారా, దేవుని ఆత్మ లేకుండా ఎవరు కూడా ప్రభు పిల్లలుగా పిలువబడలేరు. మనం ఆయన పిల్లలుగా ఉండాలంటే, ఆయన వారంగా మనం ఉండాలంటే మొదట మనం పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకోవాలి. దేవుని ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అనేది మన జీవితాల్లో, భక్తి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. పరిశుద్ధాత్ముడు లేకుండా ఎవరు కూడా బలవంతులుగా దేవునిలో మరి ప్రియులారా నడవలేరనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్ముడు లేకుండా రక్షణే లేదు. ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తు ద్వారా రక్షించబడతాం. యేసుక్రీస్తుని అసలు నమ్మాలంటే, యేసు ప్రభుని ప్రభువుగా అంగీకరించాలంటే మొదట పరిశుద్ధాత్మని యొక్క సహాయం మనకి అవసరమని దేవుని వాక్యం చెబుతుంది, ప్రభువే చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలు, ఇంకా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మరి 12వ అధ్యాయము 4 నుంచి 11 వచనాలు చదివితే పరిశుద్ధాత్మ లేకుండా కృపావరాలు పొందుకోలేరు, ఆత్మ ఫలాలు కూడా పొందుకోలేరు. మనం దేవునిలో దీవించబడాలంటే కృపావరములు పొందుకోవాలన్నా, ఆత్మ ఫలాలు పొందుకోవాలన్నా, ఆ దేవునితో మనము దగ్గర అవ్వాలన్నా పరిశుద్ధాత్మ దేవుని సహాయము, పరిశుద్ధాత్మని యొక్క ప్రాముఖ్యత అనేది చాలా విలువైనది, చాలా ప్రాముఖ్యమైనది అనే విషయాన్ని ఈరోజు మరి బోధకులుగా పిలువబడుతున్న వారు ఈ విషయాన్ని గమనించాలి. పరిశుద్ధాత్మ ప్రియులారా లేకుండా, పరిశుద్ధాత్మని సహాయం లేకుండా దేవుని యొక్క మరి బిడలుగా మనం పిలువబడలేం. కనుక పరిశుద్ధాత్ముడు మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి మరి స్థానము. ప్రభు మరి ఆయన అభిషేకం చేత మనం నింపబడాలి ప్రతిదినం కూడా.
మరి ప్రియులారా, అలనాడు చూసినప్పుడు మరి ప్రియులారా పరిశుద్ధాత్మ ఆవేశం చేత అనేకులు మరి రాజ్యాలను జయించారు. పరిశుద్ధాత్మ దేవుడు శక్తివంతులుగా చేస్తాడు మనం. ఎలాగనగా పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదురు అంటున్నాడు. అపోస్తుల కార్యములో ప్రభు చెప్తున్నాడు. ప్రియ దేవుని వారులారా, ఆ పరిశుద్ధాత్మ మన మీదకు వచ్చినప్పుడే మనం శక్తివంతులుగా మార్చబడతాం. మరి అలనాడు అపోస్తులు మరి మేడగది మీద పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నారు. పరిశుద్ధాత్మ సహాయం వలననే వారు దేశములందంతటా భూదిగంతముల వరకు దేవుని కొరకు నిలబడారు. చావును సహితం వారు లెక్క చేయకుండా ఆ ప్రియులరా పరిగెత్తి దేవుని కోసం, దేవుని పని కోసం పరిగెత్తి ప్రాణాలను సహితం త్యాగం చేయగలిగారంటే కారణం పరిశుద్ధాత్మని సహాయం వారితో ఉన్నది. ప్రియులారా, ఈరోజు ప్రియ దేవుని వర్లరా, ఒక అసాధారణమైన శక్తి పరిశుద్ధాత్మని శక్తి. ఆ ప్రియులారా, it's a supernatural power. It is called Holy Ghost, Holy Ghost, Holy Spirit power. Holy Spirit power will strengthen us to do anything for Him. ఆయన కోసం మనం ఏదైనా చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచగలడు. ఆయన మనల్ని శక్తివంతులుగా మారుస్తాడు. అపోస్తులు ఆ దినాన్ని ప్రభువు కొరకు ప్రాణాలను సహితం త్యాగం చేయగలిగారంటే పరిశుద్ధాత్ముని సహాయం వల్లనే. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాతనే ఈరోజు క్రైస్తవ సంఘము 3,000 మందిగా, 5,000 మందిగా, 10,000 మందిగా, లక్షలుగా, కోట్లుగా ప్రియులరా యేసు ప్రభువును అంగీకరిస్తున్నారంటే, అనేకులు ప్రభులోనికి నడిపించబడుతున్నారంటే కారణము ప్రియులరా పరిశుద్ధాత్ముని యొక్క సహాయము. పరిశుద్ధాత్ముడు లేకుండా ఎవరునూ యేసుక్రీస్తును ప్రభువుగా అంగీకరించలేరు. పరిశుద్ధాత్ముడు లేకుండా ప్రియులరా మనము దేవుని పిల్లలుగా ప్రియులరా ఆయన వారంగా మనం పిలువబడలేం. కనుక ప్రియ దేవుని బిడలారా, ప్రియ సేవకులారా గమనించండి, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైన వాడు. పరిశుద్ధాత్ముడు ఆయన ఆత్మ వరములో, పరిశుద్ధాత్మ ఫలములో ప్రియులారా నేటికి ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనకి కావాలి. పరిశుద్ధాత్మ లేకుండా ఏ విశ్వాసి, ఏ అన్యజనుడు మారలేడు, యేసు ప్రభువుని అంగీకరించలేడు. ఎంత గొప్ప జ్ఞానము కలిగినటువంటి బోధకుడైనా, వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి అయినా, ఒక వ్యక్తి మరొక వ్యక్తిని ఆ ప్రియులారా ప్రభువులోనికి నడిపించాలంటే, మార్చగలగాలంటే పరిశుద్ధాత్మని యొక్క ప్రాముఖ్యత, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఈరోజు గమనించాలి, పరిశుద్ధాత్ముడే ప్రియులరా మన రక్షణకు ఆధారం.
పరిశుద్ధాత్ముడే మన రక్షణకు ఆధారము, పరిశుద్ధాత్ముడే మన యొక్క ప్రియులర జీవితానికి ఆధారము, పరిశుద్ధాత్ముడే మనకు గొప్ప ప్రామాణికము, మన రక్షణకు ప్రామాణికము పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడు మన యొక్క రక్షణకు ఆధారము, మన రక్షణకు ఆధారము పరిశుద్ధాత్ముడే, మన రక్షణకు ప్రామాణికము పరిశుద్ధాత్ముడే. గనుక గమనించండి ప్రియ దేవుని సంగమా, ప్రియ తోటి పనివారులారా, పరిశుద్ధాత్ముడు లేకుండా ఏ వ్యక్తి ప్రభువును యేసుగా దేవునిగా అంగీకరించలేడు, అనేకులు మార్చబడలేరు. గనుక పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆయన ఆత్మచేత అభిషేకించునుగాక. గాడ్.